అలా జరిగిందనమాట. ఇప్పుడు శాప విమోచనం అయిపోయి భూమిని తాకకుండా అమ్మవారు పైకి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు శంకరాచార్యుల వారు బంధించి, అమ్మ నువ్వు నేను చెప్పేదాకా పైకి వెళ్ళడానికి వీల్లేదు, భూలోకంలో ఉండి అందరినీ అనుగ్రహించాలి తల్లి, నువ్వు లోకోద్ధరణ కోసం కిందకి వచ్చావు, నేను నీ కుమారుణ్ణి, నీ భక్తుణ్ణి, నేను చెప్పేదాకా నువ్వు ఇక్కడే ఉండాలి, భూమిని వదిలి వెళ్ళకూడదు అన్నారు. అంటే అమ్మవారు నవ్వి, సరేనాయనా నా బిడ్డవి అడిగావు, అలాగే చేద్దాం, ఇంతకీ ఎక్కడ ఉండమంటావు అని అడిగారట. ఆ అమ్మ నేను చెప్తాను అని చెప్పి తను కూడా శక్తిని తీసుకువెళ్ళారు శంకరాచార్యుల వారు. ఆయన కూడా సురేశ్వరాచార్యుల వారి కింద వస్తే పైన ఆకాశ మండలంలో ఆ శక్తి శంకరాచార్యుల వారితో పాటు వచ్చింది. భూమిలో ఏదో శక్తి ఉంది అని అప్పుడు దివ్య దృష్టితో చూస్తే ఋష్యశృంగ మహర్షి, విభాండక మహర్షి, తిలభాండక మహర్షి అని వారి సోదరులు, వారందరూ తపస్సు చేసిన తపోభూమిది అని తెలిసింది. అప్పుడు అబ్బో ఇంతకన్నా అనువైన భూమి ఏముంటుంది అని అప్పటికప్పుడు ఒక రాతి పైన ఒక శ్రీచక్రం గీసి అక్కడున్న చందనపు దారువుతో సరస్వతీదేవి మూర్తిని తయారు చేసి, అమ్మ నువ్వు ఎక్కడ కొలువు ఉండాలన్నావు కదా, వచ్చి ఈ మూర్తిలో కూర్చో అని చెప్పారు. చెప్పి సరస్వతీదేవిని సాక్షాత్తు ఆ మూర్తిలో ప్రవేశపెట్టారు. పెట్టి అక్కడ ప్రతిష్ఠించారు. అదే శృంగేరిలో ఇప్పుడు మనం చూసే శారదా అమ్మవారు.